నెల్లూరు సంతపేట సిపిఐ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల ప్రధాన కార్యదర్శి గంగపట్నం రమణయ్య మీడియా సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని, ఫిబ్రవరి 2వ తేదీ యూరియా అవసరం ఎక్కువగా ఉంటుందని తగిన ఏర్పాటు చేయాలని, రబీ అదనపు సంబంధించి పంట ధాన్యం ఫిబ్రవరి 15వ తేదీ నుంచి మార్కెట్కు వస్తుందని, సుమారు 6 లక్షల ఎకరాలలో 20 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వచ్చే అవసరం ఉన్నదని, ధాన్యం కొనుగోలు కేంద్రాల గురించి ఇప్పటి వరకు జిల్లా అధికారులు ఎటువంటి ప్రణాళిక తీసుకోలేదని వెంటనే ఆ ప్రయత్నం చేయాలని మీడియా ద్వారా తెలియజేశారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గంగపట్నం రమణయ్య, అధ్యక్షులు షాన్వాజ్, దామా అంకయ్య, పి శిరీష, బి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గంగపట్నం రమణయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. మన జిల్లాలో రబీ పంట అంటే మొదటి కారు అంటాం, ఆ పంట మార్కెట్లోకి రాబోతా ఉంది ఫిబ్రవరి 15 నుంచి. దాదాపు వ్యవసాయ శాఖ అంచనా 5 లక్షల ఎకరాల్లో వరి సాగైందని చెప్తున్నారు. మా అంచనా ఇంకొక లక్ష ఎకరాలు, అంటే ఆయకట్టు కాకుండా ఆ మొత్తం 6 లక్షల ఎకరాలు. ఇప్పుడు గూడూరు కూడా కలిసింది కాబట్టి ఇంకా ఒక 50,000 ఎకరాలు ఎక్కువగానే ఉంటుంది. ఏదైనా 6 లక్షల ఎకరాల్లో వరి సాగు చేశారు. దీనికి సంబంధించి 20 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పంట మనకి ఈ జిల్లాలో రాబోతుంది. ఇంత పెద్ద ఎత్తున పంట రాబోయే సందర్భంలో అధికారులు కానీ లేదంటే ప్రజాప్రతినిధులు కానీ ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్న దాఖలాలు అయితే మాకు ఎక్కడ కనిపించలేదు. ముందస్తు జాగ్రత్తలు లేవు. పోయినసారి పోయిన ఖరీఫ్లో పోయిన రబీలో లాగా రైతుల్ని గాలి వదిలేస్తారా లేకపోతే కొనుగోలు కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేస్తారా అనేది రైతులు చర్చించుకుంటా ఉన్నారు. 20 సంవత్సరం కేంద్ర ప్రభుత్వం మళ్ళీ మద్దతు ధర పెంచింది. పెంచిన తర్వాత క్వింటాల్ ఇప్పుడు 2300, 2000 పై మాట, అంటే 20,300 రూపాయలు పుట్టి అమ్మాలి. మేము అడిగేది ఏంటంటే ఇప్పుడు పెరిగిన పెట్టుబడి ఖర్చులకు సంబంధించి ఆ 20,000, 20,100 చాలదు రైతులకు. అందుకని సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం కూడా వేసుకొని క్వింటాల్కి 3,000 లెక్కన పుట్టి 25,000 కొనాలా? ఎందుకంటే అన్ని ఫైన్ రకాలు మా జిల్లాలో. అందుకని ఆ ఏర్పాట్లు కొనుగోలు కేంద్రాలు కానీ మీరు ఏర్పాటు చేయకపోతే దళారులు, మిల్లర్లు, వ్యాపారస్తులు, మీడియేటర్స్ అందరు కలిసి మళ్ళీ మోసం చేస్తారు రైతుల్ని. ప్రతి అదునులో ఒక 500 కోట్లు రైతులు నష్టపోతూ ఉంటే చూస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం ఈ అదునులో ఇప్పుడైనా ఫిబ్రవరి 15 నాటికి మీరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి తీరాలా, అలాగా ప్రణాళిక సిద్ధం చేస్తారని చెప్పి నేను అధికారులు, ప్రజాప్రతినిధిని నేను కోరుకుంటా ఉన్నాను. ఇంకొక సమస్య ఏంటంటే జిల్లాలో యూరియా కొరత ఉంది.
వాస్తవంగా వ్యవసాయ శాఖ ప్రతిరోజు యూరియా అందుబాటులో ఉంది, కొరత లేదు, ఎంత కావాలో ఇస్తున్నామని చెప్పారు. 85,000 మెట్రిక్ టన్నుల యూరియా తెచ్చాము, దాదాపు 70,000 పంచాము, ఇంకా 10-15 వేలు ఉంది, ఇంకా ఒక 20,000 మెట్రిక్ టన్నులు రాబోతుంది జిల్లాకు అంటున్నారు. రైతులేమో సొసైటీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు, వాళ్ళ కార్డులు పెట్టిపోతే ఇక్కడ పెట్టేసుకోండి, యూరియా రాలేదు, లోడ్ లేదని చెప్తున్నారు. కింద పరిస్థితి అది. కానీ అధికార పార్టీ నాయకులు ఇళ్ల చుట్టూ లోడ్లు ఉన్నాయి ప్రతి ఊళ్ళో. ఇదేంటి కొరత లేదంటారు, డిస్ట్రిబ్యూషన్ సరిగా లేదు. అసలు ఫిబ్రవరి నెలలో యూరియా కంప్లీట్గా మొత్తం రైతులంతా ఒక ఆఖరి అదుల్లో వేసుకుంటారు, ఆఖరి దశలో. మీరు కానీ ఈ డిస్ట్రిబ్యూషన్ మీద దృష్టి పెట్టి ఎక్కడ లోపం ఉందో సరిదిద్దకపోతే రైతులు మళ్ళీ ఈదుల్లోకి వచ్చే ప్రమాదం ఉందని చెప్పి ఆ జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.